Somajiguda press క్లబ్కి వేరు మొత్తం బ్యాచ్ అంతా పోయింది. తెలంగాణలో జంగిటి అంటే మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, జంగిటి ఉంటుంది కదా, కొట్టుకపోయినట్టు అందరు వేసుకొని వేయండి. ఇగో సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి ఈ జంగిటిని మొత్తం కొట్టుకొని పోయిండు కేటీఆర్. కొట్టుకపోయి ఇగో ఈడ ఒక కుర్చీకి హానబుల్ చీఫ్ మినిస్టర్ అని చెప్పేసి ఒక కుర్చీ వేసి తయారుగా పెట్టిండు. సో కేటీఆర్కు అండ్ ఈ జంగిటికి ఈ బ్యాచ్కి మొత్తం చెప్తున్నా, మరి ఇక్కడ హానబుల్ చీఫ్ మినిస్టర్కి ఎట్లయితే కుర్చీ ఉందో అసెంబ్లీలో కూడా honourable ex chief minister, leader of the opposition మీ నాయనకు కూడా ఒక కుర్చీ ఖాళీగా ఉంటుంది బిడ్డ. మరి ఎందుకు ఆ కుర్చీలో తీసుకొచ్చి మీ నాయనను కూర్చోబెడతలేవు? ఇది ఏదో సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కంటే పెద్ద వేదిక ఉంది కదా అసెంబ్లీ. సో ఇవాళ నీ వార్త కొంతమంది చూడొచ్చు, కొంతమంది చూడకపోవచ్చు. నీ పెయిడ్ బ్యాచ్ వాళ్ళు ఉంటే వార్త వేయచ్చు, లేదు మాసంటి వాళ్ళు ఎవరైనా వేస్తే వేస్తారు కావచ్చు నీ వార్తలు. కానీ అసెంబ్లీ అయితే యావత్ తెలంగాణ మొత్తం అండ్ దేశం మొత్తం వీలైతే అక్కడ ఎక్కడెక్కడ ఉన్నా కూడా తెలంగాణ ప్రజలంతా కళ్ళప్పగించి చూస్తారు కదా. మరి అసెంబ్లీ లాంటి పెద్ద వేదిక మీదకి మీ నాయన ఎందుకు వస్తలేడు? మీ నాయన వస్తాడు, నువ్వు వస్తావు, అందరు వచ్చి మాట్లాడురాడా. నువ్వేం నిలదీస్తావో నిలదీ చీల్చి చెండాడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, ప్రజల పక్షాన మాట్లాడు, వాళ్ళ వైఫల్యాలను ఎండగట్టు. ఎందుకంటే అసెంబ్లీకి వస్తే రేవంత్ రెడ్డి అడిగే ప్రశ్నలకో లేకపోతే మిగతా వాళ్ళు అడిగే ప్రశ్నలకో సమాధానాలు మీ నాయన దగ్గర కానీ మీ దగ్గర కానీ లేవు. గత 10 ఏళ్ల పాలన గురించి, మీరు చేసిన తప్పుల గురించి, మీరు చేసిన అప్పుల గురించి మాట్లాడాలంటేనే మీ జీవితం సరిపోదు. అందుకని అటు అసెంబ్లీకి రా శాత కాదు, అసెంబ్లీలో ముచ్చట్లు చెప్పే శాత కాదు. కానీ ఇవాళ ప్రెస్ సోమాజిగూడ ప్రెస్లకు కూడా దుకాణం పెట్టుకోండు. అసలు విషయం ఏంటంటే కేటీఆర్ నీ లెక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఖాళీగా లేడు. ఇగో ముఖ్యమంత్రి ఏడున్నాడు, ఏం చేస్తుండు? రాష్ట్రంలో జాతీయ అంతర్జాతీయ క్రీడా పోటీలు నిర్వహించాలి, నిర్వహించేందుకు అవకాశం ఇవ్వాలని కేంద్ర మంత్రి మాండవీయను కోరిన సీఎం రేవంత్ రెడ్డి. ఇగో ఖేలో ఇండియా గేమ్స్ నిర్వహించాలని రిక్వెస్ట్, ఒలింపిక్స్లో 2 గేమ్స్ కూడా తెలంగాణలో పెట్టాలని అడుగుతుండు. క్రీడాభివృద్ధికి 100 కోట్ల రూపాయలు ఇవ్వాలని, క్రీడాకారులకు రైలు ప్రయాణ ఛార్జీలో రాయితీ కల్పించాలని సీఎం కోరాడు. ఏడివేండు రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్రానికి ఇన్ని పైసలు రావాలని చెప్పేసి ఇంత క్రీడా ఈ ఒలింపిక్స్లో ఒక 2 గేమ్స్ మా రాష్ట్రంలో నిర్వహించడానికి అవకాశం మీరని చెప్పేసి అడగడానికి పోయిండు ముఖ్యమంత్రి. నీ లెక్క ప్రజల తిరగబడి ఓడగొట్టి ఏం చేయాలో అర్థం కాక ప్రెస్ క్లబ్ల చుట్టూ అటు ఇటు ఇటు ఆ మూసినదేం పడవాడి తిరగడానికి అంత ఖాళీగా అయితే లేడు రాష్ట్ర ముఖ్యమంత్రి. సో నీ ఏదో ఇక భాష వేరే వస్తుంది, నీ పిల్ల పిచ్చుక బ్రహ్మాస్త్రాలకి నువ్వేదో సవాల్ విసిరితే నీ సవాల్ గురించి వచ్చాడు కూర్చుని నీ గురించి మాట్లాడేంత టైం ఆయనకు లేదు. ఆయన ముఖ్యమంత్రి ఎప్పుడు టైం ఇస్తుండు? తెలంగాణ ముఖ్యమంత్రి టైం అంటే ముఖ్యమంత్రి సొంత టైం కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క విలువైన సమయం ఒక ముఖ్యమంత్రి సమయం అంటే. ఆయన ఎక్కడ సమయం పెడుతుండు? అసెంబ్లీలో పెడుతుండు కదా, అసెంబ్లీకి వస్తుండు కదా. అసెంబ్లీలో కూడా నువ్వు ఎమ్మెల్యేగా నువ్వు కూడా గెలిచినావు కదా, ఎలాగా పెడుతున్నావు కదా సిరిసిల్ల నుంచి. నువ్వు మీ నాయన రమ్మన్, మీ బావని రమ్మన్, మీ చెల్లెని రమ్మన్, ఫస్ట్ మీ ఇంట్లో పంచాయతీ మొత్తం మొడగొట్టుకొని అసెంబ్లీకి వచ్చి హానరబుల్ చీఫ్ మినిస్టర్ అక్కడనే ఉంటాడు, హానరబుల్ లీడర్ ఆఫ్ అపోజిషన్ మీ నాయనని కూడా తీసుకురారి, అక్కడేమన్నా ఉంటే చర్చ పెట్టుర్రి. ఇప్పుడు నీకు ఖాళీగా నీకు తోసినప్పుడల్లా ఏదో జనాల ముందర ఎంతో షో చేసుకోవాలి, మీడియా స్పేస్ కోసం మీ బావ బామ్మర్ తన్నుకోవాలి, ఇదో దుకాణం. హరీష్ రావు పేపర్లో ఫ్రంట్ పేజీలో ఊకే వార్తలు వస్తున్నాయని ఈయనమంట, ఈయన కనబడంగానే వాళ్ళ చెల్లెగోమంట, ఇట్లా ఒకరికొకరు వాళ్ళకి వాళ్ళే మీడియాలో నేను కనబడతా నేను ఆడతా, అదేదో వీడియో ఉంటుంది నేను ఆల్తా నేను ఆల్తా అన్నట్టుగా నేను కనబడతా నేను కనబడతా అని మీరు వేషాలు వేస్తారు తప్పితే అక్కడ జనాలు పెద్ద సీరియస్ ఏం లేరు. ఈ బ్యాచ్ అంత వేసుకొని తిరుగుతున్నా తప్పితే నీకు పెద్దగా ఒరిగే ప్రయోజనం అయితే ఏం లేదు. మీరు ఎప్పుడు జనాలు విశ్వసిస్తారంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు 10 ఏళ్ళు మీకు అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన తెలంగాణ ప్రజలకు కనీసం కృతజ్ఞతలు చెప్పలే, ఓడిపోయిన తర్వాత అవకాశం ఇచ్చిన తెలంగాణ ప్రజలకు అని చెప్పేసి వాళ్ళ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని చెప్పలే. పైగా తెలంగాణ ప్రజలు సోయిదా ఓటేసిరని, తెలంగాణ ప్రజలకు అంత నాలెడ్జ్ లేదని, ఆంధ్రలకు అంత తెలివి లేదు ఓట్లేసిరని చెప్పేసి అన్నది మీరు. అది మంచిగా అయిందని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కష్టాలు పడితే సంతోషపడే పరిస్థితులు ఇవాళ మీరున్నారు. ఎక్కడ ఇబ్బంది పడతారో ఆడ సంకలు గుద్దుకుందామని మీరు చూస్తారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా తెలంగాణ జై తెలంగాణ నినాదమని తెలంగాణ ఆంధ్ర మీడియా అని చెప్పేసి మళ్ళీ కొత్త దుకాణం తెరిచింది. ఎందుకంటే సెంటిమెంట్ రాజేయాలి, ఓట్లు దండుకోవాలి. ఆంధ్ర మీడియా అని చెప్పేసి మీరు అంటున్నారే, అదేంది ఏబిఎన్ అని. ఏబిఎన్ బంగ్లా తగలబడిపోతే క్షణాలల్లో అడుగురికి నీకు అండగా నిలబడతా బ్రదర్, నీకు తగినంత సాయం చేస్తా అని చెప్పింది మీ నాయన కాదా, కేసీఆర్ కాదా? చరిత్రకు ఒకసారి వెనక కోరి ఆంధ్ర మీడియాని కాపాడింది ఎవరు? పోని అదంతా అయిపోయింది ఉద్యమంలో రాధాకృష్ణ మీకు మనకు తెలంగాణ రాష్ట్రానికి అపోజిట్ నిలబడ్డాడు అనుకుందాం. మరి 10 ఏళ్ళు అయితే మీరే అధికారం వెలగబెట్టారు కదా, 10 ఏళ్ళలో ఎందుకు ఈ ఆంధ్ర మీడియాని ఏం చేయలేకపోయారు? ఇవాళ మీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని మీరు ఏదో కొత్త దుకాణం మొదలేసుకొని ఆంధ్ర తెలంగాణని మళ్ళీ సెంటిమెంట్ రాజేసి మళ్ళీ ఎంతమంది యువకుల ప్రాణాలు బలి తీసుకుందాం అనుకుంటారు మీరు. నిన్ననే చెప్పిన తెలంగాణ యువత తస్మాత్ జాగ్రత్త, కల్వకుంట్ల కుటుంబం వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, వాళ్ళ ధనదాహం కోసం, వాళ్ళ రాజకీయ దాహం తీర్చుకోవడం కోసం మనల్ని ఎవరినో ఆహుతి చేస్తారు. జాగ్రత్త పడుర్రి. తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఇదొక సంస్కృతిని సాంప్రదాయాలుగా కాపాడేది బీఆర్ఎస్ పార్టీ అనుకుంటే కనుక, మీరు టీఆర్ఎస్ అనుకుంటే కనుక అదే టీఆర్ఎస్ పార్టీ ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టలేదా? అదే టీఆర్ఎస్ పార్టీ ఆంధ్రాలో ఒక అధ్యక్షుని పెట్టుకోలేదా? అదే టీఆర్ఎస్ పార్టీ మహారాష్ట్రకు పోలేదా? అదే టీఆర్ఎస్ పార్టీ మొత్తం ఉత్తరాది రాష్ట్రాలకు పోదామని చూడలేదా? అప్పుడు ఎడిగిపోయినాయి తెలంగాణ రాష్ట్ర సిద్ధాంతాలు, తెలంగాణ ఆత్మాభిమానం అంతా ఎడిగిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో రైతులందరూ చచ్చిపోతూ ఉంటే పైసలను తీసుకుపోయి ఉత్తరాదిన రైతులకు పైసలు ఇచ్చి ఖర్చు పెట్టొచ్చింది కేసీఆర్ కాదా? సొంత రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి మరి మిగతా రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడాల్సిన అవసరం ఉందా? మరి అది ఉద్యమ పార్టీ, ఒకప్పటి ఉద్యమ పార్టీనా?
మాది కూడా రాజకీయ పార్టీ, సన్నాసుల మఠం కాదని చెప్పేసి కేసీఆర్ పునరుద్ఘాటించింది చాలాసార్లు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని రాజకీయాలు చేయాలి తెలంగాణ యువత. మీరు నచ్చిన పార్టీలో ఉండరు కానీ ప్రాణాలు మాత్రం బలి తీసుకోవద్దు, ప్రాణాలు మాత్రం పోగొట్టుకోవద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నా. కేటీఆర్ కూడా హెచ్చరిక జారీ చేస్తున్నా, మీకు దమ్ముంటే, మీకు శాతనైతే అసెంబ్లీకి పోయి మాట్లాడుర్రి, అంతేగాని ఈ చిన్న చిన్న చిల్లర చిల్లర పంచాయత్ దుకాణం పెట్టుకోకూరు, పెద్ద ఎలివేషన్ ఏం వత్తలేదు, తుస్సుమంటుంది. Thank you.